ఓం సాయిరామ్ మిత్రులారా, A V nine digital స్వాగతం. మనం మన ప్రాచీన కథల రహస్యాలను తెలుసుకునే ఈ ప్రయాణంలో ఈరోజు మహాభారతలోని ఒక తెలియని కథలోకి వెళ్తాం. శ్రీకృష్ణుడు, ఒక నల్ల పిల్లి మరియు విశ్వరహస్యాల అద్భుత గాథ. పాండవుల తండ్రి రాజా పాండు మరణించిన తరువాత ఆయన ఐదుగురు కుమారులు దుఃఖంలో మునిగిపోయారు. పెద్ద అన్న యుధిష్ఠిరుడు చిన్న అన్న నకులుని తండ్రి శరీరాన్ని కాపాడమని చెప్పి తానే ఇతరులతో కలిసి దహనక్రియల కోసం కట్టేలు సేకరించడానికి వెళ్ళాడు. కాని నకులు యోధుడే కాక ప్రాచీన తాంత్రిక విద్యలో నిపుణుడు కూడా. అపారమైన ఆసక్తిలో నకులు ఒక నిషిద్ధ తాంత్రిక క్రతువును ప్రారంభించాడు. తన తండ్రి యొక్క చిన్నవేలు కోసి దానిని గ్రహించాడు. ఎందుకు? ఈ పురాతన క్రియ ద్వారా అతను విశ్వరహస్యాలను అర్థం చేసుకున్నాడు. వెంటనే అతని మనసులో కురుక్షేత్ర యుద్ధం, అన్నల విజయాలు, విపత్తులు, పాండవుల భవిష్యత్తు వంటి దర్శనాలు ఉప్పొంగు. ఆ సమయాన అద్భుతం జరిగింది. దివ్య వ్యూహకర్త శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. తన స్వరూపంలో కాదు, ఒక మర్మమైన నల్ల పిల్లిగా. ఒక్క చూపుతోనే నకులుని దర్శనాలను మూసేశాడు. గత జన్మలు, భవిష్యత్ లోకాలు, విశ్వసత్యాలన్నిటినీ దాచేశాడు. కృష్ణుడు శపించాడు, ఈ రహస్యాలను బయటపెడితే వెంటనే మరణిస్తావు. ఎందుకు కృష్ణుడు జోక్యం చేసుకున్నాడు? ధర్మాన్ని కాపాడడానికా లేదా నకులని జ్ఞానాన్ని పరీక్షించడానికి? భారతీయ సంస్కృతిలో జంతువులు పవిత్రం. ఈ రోజుకి అనేక ప్రాంతాల్లో నల్ల పిల్లిని శుభసూచికంగా, రహస్యము రక్షణకు సంకేతంగా భావిస్తారు. ఈ కథ మనకు ప్రతిదీన జీవితంలో దివ్యతను గుర్తుచేస్తుంది. చిన్న జంతువుల రూపంలోనూ కృష్ణుడు మనతోనే ఉన్నాడు. మిత్రులారా, మీ అభిప్రాయాలు పంచుకోండి. ఇలాంటి మర్మమైన కథలు మీకు తెలుసా? ఎప్పుడైనా దివ్య అనుభూతి కలిగిందా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా A V nine digital subscribe చేయడం మర్చిపోవద్దు. ఓం సాయిరామ్.